అధ్యక్షులు మా పెద్దపల్లి రాజయ్య, ఉపాధ్యక్షులు కతరం శంకరి. ఇవాళ అందరు కలిసి మాకు ఇవాళ మన మనసు పూర్వంగా అందరినీ జమ చేసి మాకు ఆనందంగా మంచిగా మాకు వాళ్ళు ఉపాధ్యక్షులు అధ్యక్షులు కలిసి మా అందరి జమ చేసి కుల సంఘాన్ని ఇవాళ డెవలప్ చేసిన జెండా లేపిండ్లు. వాళ్ళ ధన్యవాదాలు. మళ్ళా కుల సంఘానికి ధన్యవాదాలు, కుల సంఘానికి ధన్యవాదాలు. మా మున్నూరు జామ ఎక్కడున్నా కానీ మాకు రాష్ట్ర లెవెల్లో ధన్యవాదాలు, తెలంగాణకు ధన్యవాదాలు.
దసరా వేసుకోమని చెప్తే.
ఇంతకన్నా
ఇవాళ దసరా రోజు జెండా ఎత్తినాము. మేము అందరం కలిసికట్టుగా పని చేయాలని, మేము అందరము కలిసికట్టుగా బీసీలము ఒక ఐక్యతగా ఉన్నామని కోరుకుంటున్నాం.
జై మున్నూరు.
అధ్యక్షులు మా పెద్దపల్లి రాజయ్య, ఉపాధ్యక్షులు కతరం శంకరి. ఇవాళ అందరు కలిసి మాకు ఇవాళ మన మనసు పూర్వంగా అందరినీ జమ చేసి మాకు ఆనందంగా మంచిగా మాకు వాళ్ళు ఉపాధ్యక్షులు అధ్యక్షులు కలిసి మా అందరి జమ చేసి కుల సంఘాన్ని ఇవాళ డెవలప్ చేసిన జెండా లేపిండ్లు. వాళ్ళ ధన్యవాదాలు. మళ్ళా కుల సంఘానికి ధన్యవాదాలు, కుల సంఘానికి ధన్యవాదాలు. మా మున్నూరు జామ ఎక్కడున్నా కానీ మాకు రాష్ట్ర లెవెల్లో ధన్యవాదాలు, తెలంగాణకు ధన్యవాదాలు.
దసరా వేసుకోమని చెప్తే.
ఇంతకన్నా.
ఇవాళ దసరా రోజు జెండా ఎత్తినాము. మేము అందరం కలిసికట్టుగా పని చేయాలని, మేము అందరము కలిసికట్టుగా బీసీలము ఒక ఐక్యతగా ఉన్నామని కోరుకుంటున్నాం.
జై మున్నూరు.
జై.
అది.